డిజిటల్ స్ట్రీమింగ్ లో నెంబర్ వన్ మనం టీవీలో పనిచేసేందుకు తెలంగాణ వ్యాప్తంగా రిపోర్టర్లు, స్ట్రింగర్లు కావలెను.
Hi, welcome to ManamTV. మనతో ఉన్నారు శేఖర్ బాషా. శేఖర్ బాషాకి ప్రత్యేకించి పరిచయం అవసరం లేదు. సార్ నమస్కారం.
నమస్తే కార్తిక్.
సార్, విషయం ఏంటంటే మిమ్మల్ని ఎందుకు పిలవాల్సి వచ్చిందంటే, ఇవాళ పొద్దున్న నుంచి రాజ్ తరుణ్ మీద ఒక వీడియో వైరల్ అవుతుంది సంయుక్త పేరుతో. రాజ్ తరుణ్ సంసారానికి పనికిరాడు, అతను చేతిలో ఉన్న ఒక మహిళ, అంటే అతనితో రిలేషన్ మెయింటైన్ చేస్తున్న ఒక మహిళ తనకి రోజు ఫోన్ చేసి వాపోతుంది అని చెప్పేసి మాట్లాడుతుంది. అది అన్ని ఛానల్స్ కూడా ప్లే చేస్తుంది.
ఈవిడెవరు? డాక్టర్ సమరమా? ఈవిడికి ఫోన్ చేసి చెప్పుకోవడానికి సంసార ప్రాబ్లమ్స్?
అంటే తన ఫ్రెండ్ అంట.
ఓకే,
ఎవరైతే రాజ్ తరుణ్తో సహజీవనంలో ఉన్నారో మరి తన ఫ్రెండ్ అంట.
ఓకే,
మరి ఆ ఫ్రెండ్ లావణ్యానా, ఆ ఫ్రెండ్ మార్వీనా, ఆ ఫ్రెండ్ ఇంకెవరు అన్న తెలియదు, కానీ నా ఫ్రెండ్ అని చెప్పుకుంటుంది.
ఓకే.
ఆ పేరుతోటి మాస్క్ వేసుకుని ఒక వీడియో రిలీజ్ చేసింది. దాన్ని అందరూ ప్లే చేస్తున్నారు. దాని మీద మీ క్లారిటీ ఇవ్వండి, ఎందుకంటే మీకు రాజ్ తరుణ్ ఎప్పటి నుంచో పరిచయం కాబట్టి.
అసలు ఆవిడ అదేదో సినిమాలో చెప్పినట్టు ఆవిడ ఆడ మగ ట్రాన్స్జెండరా ఎవరు ఆవిడ, అసలు ఆవిడ క్రెడిబిలిటీ ఏంటి? ఎవరో ఒకళ్ళు ఒక వీడియో పెట్టుకొని ఇట్లా చేసేస్తే మనం దాని గురించి డిస్కషన్ పెట్టుకోవడం ఏమిటి? ఎవడైనా వాడు that could be you also. ఒక మాస్క్ కట్టుకొని నువ్వు ఏదైనా చేసేసేయచ్చు కదా.
ఎస్, వాస్తవానికి మీకు క్లారిటీ ఇస్తున్నాను.
ఇలా వచ్చిన ప్రతి దానికి మనం సమాధానం చెప్పుకోవాలి.
పొద్దున్నుంచి ఆ వీడియో మీద మాట్లాడొద్దని అనుకున్నాను, కానీ పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా ఆ వీడియో ప్లే అయిన తర్వాత దాని మీద క్లారిటీ రాకపోతే బాగోదు, క్లారిటీ రావాలని కారణం చేత మీతో మాట్లాడిస్తున్నాను.
సరే, ఒకవేళ కనుక అంటే మరి ఇప్పుడు ఈవిడ క్లెయిమ్ చేస్తున్నట్టు ఏవి అంటే ఇవన్నీ బేసికల్లీ అబద్ధాలు అనుకోండి, బట్ రెండు వేల పదిహేడు దాకా ఆవిడతో ఉన్నట్టు రాస్తారనే చెప్పాడు. మరి అన్నాళ్ళు గుర్తులాంది ఇవాళ తక్కువ గుర్తొచ్చింది. పోనీ ఒకవేళ అది కూడా కాదనుకుంటే రాజు మాల్వీతో వెళ్ళిపోతున్నాడు మాల్వీతో వెళ్ళిపోతున్నాడు ఎందుకంటే ఆవిడ టెన్షన్ పడింది. ఒకవేళ కనుక విషయమే లేదనుకోండి, హ్యాపీ ఈడు ఎక్కడ పోయినా ఎవరితో ఏం కాదు అనుకునే వాళ్ళైతే ఎందుకు టెన్షన్ పడతారు?
అదే అదే నిజమైతే అవును.
గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎందుకు తరుముకుంటారు?
అంటే ఆ వీడియో వెనకాల ఎవరున్నారని మీరు అనుకుంటున్నారు?
ఆవిడతో ఇద్దరు ముగ్గురు బ్యాచ్లు తిరుగుతున్నారు. ఆల్రెడీ మనం చూసాం కదా ఇంతకుముందు, ఆ పడాల లక్ష్మియో లేకపోతే ఇంకెవరో ఓ నలుగురు ఆవిడతో కూర్చున్నారు ప్రతి చోట. దిలీప్ శంకర్తో పాటు వాళ్ళు కూడా వస్తున్నారు. మా అయితే ఆవిడ ముసుగు కట్టుకుని ఏమైనా చేసి ఉంటారు, అంతకు మించి ఇదే ఉండదు. బట్ దేనికైనా మన క్రెడిబిలిటీ లేకుండా ఎవడో అనామకుడు ఏదో అన్నాడని చెప్పి
అంటే కాదు, ఈ మొత్తం కేసులో లావణ్య, రాజ్ తరుణ్, మస్తాన్ సాయి, షరీఫ్, ఈ అనేక రకాల కేసుల్లో కార్తీక్ చాలా పేర్లు విన్నారు. సంయుక్త అనే పేరు ఎప్పుడైనా మీరు విన్నారా?
అసలు ఎప్పుడు వినలేదు. బట్ కాకపోతే ఏంటంటే ఒకటి ninety percent ninety five percent జనాలు అనుకునేది ఏంటంటే ఇది ఖచ్చితంగా ఎవరు చేయించుంటారు మీరు చెప్పండి, లావణ్య చేయించుంటుంది అని అనుకుంటారు. ఎవరైనా కూడా లావణ్య ఎవరితో కూర్చోబెట్టి ఇలా చేయించుంటుంది, ఇంకెవరికి లాభం?
అంతే.
సో దీంట్లో కొంతమంది కింద కామెంట్లు కూడా పెడుతున్నారు.
అదే.
సో ఇప్పుడు ఈయన సంసారానికి పనికిరావడానికి కనిపిస్తే విల్లా ఈవిడ సొంతం అయిపోతుంది.
ఉమ్,
ఏమిటో లాజిక్ లేకుండా ఏంటంటో మాట్లాడుతుంటారు.
ఉమ్,
ఒకవేళ నిజంగానే సంసారం చేసినా పెళ్ళామని ప్రూవ్ అయినా కూడా కోర్టు ఒకవేళ మెయింటెనెన్స్ ఇస్తే ఇరవై వేలు పదిహేను వేలు, మనం పృథ్వీ గారి కేసులో చూసాం కదా, ఫస్ట్ కోర్టులో ఎనిమిది లక్షలు ఎంతో చెప్తే తర్వాత నెక్స్ట్ కోర్టులో ఇరవై వేలు నెలకి ఇస్తే సరిపోతుంది అన్నట్టుగా చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు లావణ్య చేపించుంటే మీరు అన్నట్టు, కానీ లావణ్యకి ఇది మైనస్ అవుతుందిగా ఈ వీడియో బయట. ఎందుకంటే మీరు అన్నట్టు నేను నేను కొన్ని లాజిక్ చెప్తాను. ఇదే నిజం అయ్యుంటే తను అనుకుంటున్న సహజీవనం, తను ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న పెళ్ళో సహజీవనమో అది రుజువు కావడానికి అవకాశం ఉంటుంది, తక్కువ ఉంటుంది.
అది అది నిజమే, కరెక్ట్ కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీ అనేది
ఇప్పుడు ఏంటంటే గొరిల్లా యుద్ధం అంటారు తెలుసా, అంటే డైరెక్ట్గా మొహం మీద కొట్టే దమ్ము లేకపోతే వెనకాల నుంచి వాళ్ళతోటి వీళ్ళతో కొట్టించడం అనమాట. ఇదేంటంటే ఖచ్చితంగా లావణ్య చెప్పింది అనుకో, లావణ్య కేసులు అంతా ఫాల్స్ కేసులు అని అర్థమైపోతాయి. కానీ వేరే వాళ్ళతో చెప్పించింది అనుకో, ఇదేంటి జస్ట్ అక్కసు వెళ్ళకపోవడం, బురద చల్లడం అనమాట. ఏదో రకంగా వాడికి డ్యామేజ్ చేయాలి, ఏం చేసినా అవ్వట్లేదు డ్యామేజ్, ఎలా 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 ఏదో ఒక డ్యామేజ్ చేయాలి అంటే అక్క అక్క నా దగ్గర ఒక ఐడియా ఉంది అక్క, మనం ఇలా చెప్దాం అక్క అని చెప్పి పక్కన ఉన్న ఒక అక్క వచ్చి ఉంటుంది, సరే అక్క అని చెప్పి బేసికలీ వీళ్ళంతా ఏంటంటే లావణ్యతో ఐడెంటిఫై అవుతారు క్యారెక్టర్ని.
అంటే ఈ ఇలాంటి ప్రచారం డ్యామేజ్ అవుతాయా?
సో లావణ్య ఎలాంటిదో బేసికలీ వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే అయి ఉంటారు. సో కాబట్టి ఏంటంటే ఆవిడ మీద అవును తప్పేంటి, ఒక మగాడి దగ్గర మనం ఆస్తి లాక్కుంటే తప్పేంటి, మగాడు ఉన్నది దేనికి, మనం ఆస్తి లాక్కోవడానికే కదా, మగాడు ఉన్నది దేనికి, మనం ఎక్స్ట్రాక్షన్ చేయడానికే కదా. ఇప్పుడు ఇవ్వము ఇట్లా అంటే ఎట్లా, మన దందా బంద్ అయిపోద్ది ఇట్లా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఈవిడికి సానుభూతి వ్యక్తం చేస్తుంటారు. మనం గట్టిగా నిలబడకపోతే అమ్మో రేపు ఈ దందా అంతా బంద్ అయిపోతే ఎట్లా, మన వాళ్ళందరూ ఎట్లా బతకాలి, రేపు చదువుకోమంటారు, ఉద్యోగాలు చేయమంటారు, ఇలాంటివన్నీ చేసుకోవాలి, బతకాల మనం? నో, మనం ఎవరి కింద బతకం, ఇలా ఒకరిని బ్లాక్ మెయిల్ చేసే బతుకుతాం అనుకునే బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇట్లాంటి పనులు చేస్తుంటారు బేసికల్లీ. సో నేను అనేది ఏంటంటే ఒక్క ఇల్లు కొట్టేయడానికి ఇన్ని కుట్రలా ఏమయ్యా, ఎక్కడైనా పోయి పని చేసుకుని బతకచ్చు కదా.
అరే నాకు ఇంకో డౌట్, సరే సంసారం పనికి వస్తుందో పనికిరాడో ఇంకోటో ఇంకోటో అవన్నీ వ్యక్తిగత విషయాలు. ఆ వ్యక్తిగత విషయాల్ని మీడియాకి ఎందుకు తీసుకొస్తున్నట్టు?
బురద అక్కసు ఏం చేయలేకపోతున్నానే, ఏమి చేసినా అన్ని బూమరాంగ్ అవుతున్నాయి. ఎక్కడ ఏ ఏ ఇంటర్వ్యూలో కనబడినా కూడా కింద బూతులు తిడుతున్నారు జనాలు. ఒకవేళ ఎవరైనా పాజిటివ్ కామెంట్ పెట్టినా కూడా వాళ్ళని వేసుకొని తిడుతున్నారు, నువ్వు లావణ్య లాంటి దానివేనా అని చెప్పి అంటున్నారు. సో ఇక ఆవిడికి
అంటే దాంట్లో లాజిక్లు మాట్లాడుతూ మాట్లాడింది ఆ సంయుక్త అనేది. ఎందుకంటే మనం చాలా వీడియోలో నేను విన్నాను కదా, ఎవరైతే లావణ్య ఆ అమ్మాయి ఇంకెవరైనా తీసుకురా ఇంకెవరైనా తీసుకురా అని రావణ రాజతరం ముందే మాట్లాడుతుంది కదా.
ఇక్కడ ఇక్కడ ఆవిడకి ఒక్కతే కాదు, బట్ ఆవిడ సరే ముసుగేసుకుని కొట్టింది ఆవిడ వదిలేయండి. చిట్టిబాబు గారు తర్వాత కృష్ణకుమారి గారు వీళ్ళు మాట్లాడిన ఇంటర్వ్యూస్ కూడా నేను చూశాను. వీళ్ళిద్దరు కూడా ఏమంటారంటే, అరే నీ పెళ్ళాం వేరే వాళ్ళతో వెళ్తుంది అంటే నువ్వేం చేస్తున్నావు, గుడ్డి గుర్రానికి ఏదో తోముతున్నారా ఏదో అన్నారు. నాకు తక్కువ గుర్తు
గుడ్డి గుర్రాన్ని ఉన్నారా?
సో అంటే ఒకవేళ కనుక ఒకరి మిస్సెస్ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందంటే అది ఆవిడ తప్పు కాదు, వీడి తప్పే అని వాళ్ళు నిర్ధారించేశారు. అంటే ఒకవేళ ఒక మగాడు కనుక వేరే అమ్మాయిలతో తిరుగుతుంటే
అంటే వాళ్ళన్న ఉద్దేశం ఏంటంటే ఆ రిలేషన్ పెట్టుకుంటే అలాంటి వ్యక్తితో కలిసి ఉండాల్సిన అవసరం నీకేంటి, అయితే ఎవరు తీసుకోవాలి, లేదు దాన్ని యాక్సెప్ట్ చేయాలి,
అది వేరే విషయం, అది సెకండరీ మాట. వాళ్ళు అన్న ఫస్ట్ మాట నా ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు అన్ని రకాల మనుషులు ఉంటారు. ఇప్పుడు ఒక మగాడు వేరే అమ్మాయితో పెళ్ళాం ఉండగానే వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనుకో, అంటే అది పెళ్ళం తప్ప పెళ్ళం తప్ప కాదు కదా. కొంతమంది ఉంటారు వాళ్ళకి ఇంకా కావాలనిపించవచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఇమాజినేషన్, వైల్డ్ ఇమాజినేషన్స్లో వాళ్ళు ఇంకొకరితో ఇంకొకరితో ఉండాలనుకుంటారు. అలా అనుకునే మగాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. అంత మాత్రాన ఆవిడ వేరే వాళ్ళతో వెళ్తే వీడిదే తప్పు అంటే అదెట్లా? ఇంకో విషయం ఏంటంటే ఆవిడ చెప్పింది నువ్వేం చేస్తున్నావు, నీ పెళ్ళం వేరే వాళ్ళతో ఉంటే నువ్వేం చేస్తున్నావు అంటే, ఈయన ఎప్పుడో పొద్దున్న షూటింగ్కి వెళ్తాడు, రాత్రి ఎప్పుడో వస్తాడు. అంటే ఈవిడిచ్చే సందేశం ఏమిటంటే, నా నా డౌట్లో రేపు మీరు కానీ నేను కానీ ఎవరైనా అందరం కూడా మన ఇళ్లలో కెమెరాలు పెట్టుకొని పెళ్ళం ఏం చేస్తుంది, ఎక్కడ తిరుగుతుంది అని చెప్పి అనుక్షణం పెళ్ళాన్ని అనుమానిస్తూ
ఇది మొత్తం చండాలం కాదు సార్, చండాలం చర్చ కాదు ఇదంతా
కదా కదా అదే కదా. మరి అది అడగాలి కదా పక్కనుండే యాంకరు, వాడిది తప్పు వాడిది తప్పు అంటే అవునండి అన్నం కాదు కదా. ఏమండి ఇప్పుడు అంటే రేపటి నుంచి ప్రతి ఒక్కడు కూడా వాళ్ళ పెళ్ళాన్ని కంటికి రెప్పలాగా కాసుకుంటూ ఉండాలి. అమ్మో ఎక్కడ పోయింది, బజార్కి వెళ్ళావా, ఏ ఎవరితో మాట్లాడావు, ఎవరితో, ఇదే మనం మనం నేర్పించేది. మనం ఒక నమ్మి ఒక మనిషిని మన జీవితంలోకి తెచ్చుకుంటాం, తెచ్చుకున్నప్పుడు వాళ్ళు అనుమానించడం అనుమానించకుండా ఉండడం అనేది మన సంస్కారం. కానీ అది నిలబెట్టుకోకుండా వేరే వాళ్ళతో తిరగడం వాళ్ళ కుసంస్కారం. ఆ కుసంస్కారాన్ని కూడా వీడి కంటగట్టి మొగుడి కంటగట్టి వాడిదే తప్పని చెప్పడం అనేది వీళ్ళ కుసంస్కారం అని నాకు అనిపిస్తుంది.
అంటే నేనేమంటానంటే నా ఉద్దేశంలో చెప్పండి.
అండ్ ఇంకో ఇంకొక దారుణం కూడా మాట్లాడారండి, నాకైతే మైండ్ బ్లోయింగ్ అనిపించింది. ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంతమంది అంట నా ఎఫ్ఐఆర్లు నేను పెట్టుకుంటాను నా ఇష్టం, నీ ఎఫ్ఐఆర్లు నువ్వు పెట్టుకో నీ ఇష్టం, మన ఇద్దరం ఒక రూఫ్ కింద కలిసి ఉందాం అని చెప్పి అనుకునే సంవత్సరాలు కొన్ని ఉన్నాయంట. మరి వీళ్ళు ఏ ప్రపంచం నుంచి వచ్చారో మనకు తెలియదు. మరి అట్లాంటి వాళ్ళకి మన చట్టాలు ఎలా అప్లై అవుతాయో తెలియదు. ఇప్పుడు నీ ఇష్టపడ నువ్వు ఉండేప్పుడు, నా ఇష్టపడ నేను ఉండేప్పుడు మన ఇద్దరం పెళ్లి చేసుకోవడం ఏంటి, పెళ్లికి అర్థం ఏంటి? ఇలా అడగరా ఎవరు? వాళ్ళ పాటికి వాళ్ళు చెప్పుకుంటా పోతుంటే అంటే ఇలాంటి వాళ్ళు ఉంటే అయ్యి ఇది ఒక్కటి కంప్లీట్ చేస్తారు.
అంటే సార్ కాదు సార్, కాదు కాదు ఒక విషయం సార్, ఒక విషయం.
ఇలాంటి వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు మన చట్ట పరిధిలోకి రారు, వాళ్ళకి సపరేట్ చట్టాలు చేయాలి. ఇది మన సమాజం కాదు, ఇది మనం నిర్మించుకున్న సమాజంలో ఇలాంటి వాళ్ళకి తావులేదు. వాళ్ళు అలా ఉంటారు అంటే మీరు చూస్తున్నారా, ఎవరున్నారు వాళ్ళ పేర్లు చెప్పండి, ఎవరు అట్లాంటి వాళ్ళు ఉన్నారు చెప్పండి, మీరు అలాంటిది యాక్సెప్ట్ చేస్తారా?
అదే కాదు, మీరన్నదానికే కొనసాగింపు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఒక సందర్భంలో అడల్టరీకి ఇచ్చిన ఒక తీర్పుని, ఏదో వివాహేతర బంధాలకు ఉండే ఒక తీర్పుని అబాస్పాలు చేస్తూ కుటుంబాలను కూడా వదిలేసి సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది మాకు అని మేము వేరే అమ్మాయితో ఉంటాం, మా కుటుంబంతో పిల్లలతో పిల్లలతో సంబంధం లేదు, మా కోర్టు తీర్పు ఉంది అని చెప్పేసి దాన్ని రాంగ్ గైడ్ పెట్టేస్తున్నారు.
లేదు లేదు లేదు, సుప్రీంకోర్టు చెప్పినది నిజానికి వందకి వంద శాతం నేను ఏకీభవిస్తాను. అడల్టరీ తప్పు కాదు అంటే నేరం కాదు అన్నారు తప్ప తప్పు కాదు అనలేదు.
అదే
అంటే శిక్షార్హమైన తప్పు కాదు అని. ఇప్పుడు మనం మనుషులం ఫస్ట్ జంతువుల నుంచి మనుషులు అయ్యాం, మనుషుల నుంచి తర్వాత కట్టుబాట్లు పెట్టుకున్న ఇవన్నీ కూడా. బట్ కట్టుబాట్లు పెట్టుకున్నంత మాత్రాన ఒక్కొక్క జాతిలో ఒక్కొక్క రకమైన కట్టుబాట్లు ఉంటాయి. కానీ వీటన్నిటికంటే ముందు మనం మనుషులం. ఇప్పుడు ఒక మనిషి ఇంకో ఇద్దరితో తిరిగినా ఇంకోటి చేసినా కూడా అది వాడి వ్యక్తిగత విషయంగా చూడాలి. కానీ ఎప్పుడైతే అటువంటి పని చేస్తాడో, కట్టుబాట్లు మీరి అవతల అటువంటి పని చేస్తాడో, అవతల వాళ్ళకి వివా విడాకులు తీసుకునే హక్కు వస్తుంది అని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అండ్ అలాగే విడాకులు తీసుకునే హక్కుతో పాటు ఆడవాళ్ళు అయితే, ఆడవాళ్ళు కనుక పిల్లలు కూడా ఉండుంటే విడాకులతో పాటు వీళ్ళందరినీ పోషించే బాధ్యత కూడా ఆయనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఖచ్చితంగా నీది తప్పు కాబట్టి నువ్వు వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు వెళ్తే వెళ్ళిపో. మనకి పెద్ద పెద్ద స్టార్సే ఉన్నారు. సో పొసగక విడాకులు తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం వెళ్ళిపోలేదే, వాళ్ళ పిల్ల పిల్లల్ని పోషిస్తున్నారు వాళ్ళు ఇప్పటికీ కూడా, అంటిల్ అన్లెస్ ఆవిడ మరో వివాహం చేసుకొని వేరే వాళ్ళతో మూవ్ అయ్యేదాకా. అర్థమైందా? సో నేననేది సుప్రీంకోర్టు చాలా చాలా పెద్ద దీంతో ఆలోచించి చెప్పిన తీర్పు అది.
అంటే అది అది వేరే కోణం.
అంటే స్వేచ్ఛకి కట్టుబాట్లకి ఒక సంధికాలంలో ఉన్నాం మనం.
కానీ
స్వేచ్ఛకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. కట్టుబాట్లు అనేవి ఇప్పుడు హిందువుల్లో ఒక రకంగా ఉంటుంది, ముస్లింలో ఒక రకంగా ఉంటుంది, సిక్కుల్లో ఒక రకంగా ఉంటుంది, జైనుల్లో ఒక రకంగా ఉంటుంది, అక్కడెక్కడో నాగాలాండ్లో ఇంకో రకంగా ఉంటుంది.
కాదు సార్, సార్ నేనేమంటానంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఒక్క కన్సర్న్తో ఇచ్చింది, కానీ స్వేచ్ఛ ఉండాలి. కానీ అపరిమితమైన పరిధి లేని స్వేచ్ఛ ఎప్పటికైనా విఘాతమే. I agree with in this.
అదే అంటున్నాను, నేను అగ్రి చేయను. ఎందుకంటే కట్టుబాట్లు అనేవి మనకి మనం గీసుకోవాల్సిన బాటలు తప్ప చట్టం కట్టుబాట్లను పెట్టకూడదు. ఓకే, కాకపోతే ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళకి మనం ఖచ్చితంగా ఇది చేయాలి అనే ఒక సదుద్దేశంతో సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తి గారు ఇచ్చిన తీర్పు అది. స్వేచ్ఛ అనేది అన్నిటికంట, రిలీజియన్ కన్నా, కట్టుబాట్ల కన్నా, అన్నిటికన్నా స్వేచ్ఛ అనేది ఫస్ట్.
కానీ స్వేచ్ఛ ఉండాలి, కానీ పరిధి ఉండొద్దా?
ఆ అదే అంటున్నాను. పరిధి అంటే ఇప్పుడు మీరు మీ కుటుంబాన్ని వదిలేసి వేరే వాళ్ళతో ఉంటే అది తప్పు. బట్ వాళ్ళని పట్టించుకుంటూ అదే చెప్తున్నాను.
అదే అదే అక్కడ అక్కడ కూడా వచ్చింది, అక్కడ కూడా వచ్చింది. ఈ మధ్యకాలంలో ఒక ఎమ్మెల్సీ భార్య పేరును వదిలేసి నాకు వాళ్ళతో ఏం సంబంధం లేనట్టు ఉన్నాడు.
అవును,
మొన్న కరీంనగర్లో ఒక ప్రజాప్రతినిధి, ఒక మాజీ అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలకమైన నాయకుడు, ఆయన కూడా భార్యను వదిలేసి ఒక మీడియాలో పనిచేసి ఒక యాంకర్ని పట్టుకొని హైదరాబాద్ ఉప్పల్లో ఉంటే భార్య వచ్చి కొట్టడం బాధ్యత.
అదే అంటున్నాను. సి, నువ్వు వేరే వాళ్ళతో ఉన్నా అది ఇప్పుడు ప్రస్తుతానికి నేరం కాదు, కానీ నైతికంగా తప్పు. కాకపోతే నువ్వు ఎప్పుడైతే పెళ్ళాం సవాల్ చేస్తుందో, సారీ భార్య సవాల్ చేస్తుందో, భార్య సవాల్ చేసినప్పుడు భార్యకి నువ్వు ఆవిడకి చేయాల్సిన బాధ్యతలు, ఆవిడ పిల్లల బాధ్యతలు అన్నీ కూడా నువ్వు ఎత్తుకున్నావా లేదా అనేది చాలా ఇంపార్టెంట్.
<laughs>
దాంట్లో ఎటువంటి ములాజ్ లేదు. అది చేయకపోతే అప్పుడు నేరం అవుతుంది. బట్ భార్య అయినా సరే భర్త ఉండగా వేరే వాళ్ళు, ఇప్పుడు ఈవిడకి సంబంధించిన కేసులో మస్తాన్ సాయిని చూస్తున్నాము, లేకపోతే చింటూ అని చూస్తున్నాము. సో అవి చట్టరకంగా చట్టపరంగా శిక్షార్హమైన నేరాలు కాదు ఆవిడకి. కానీ నేరం ఏమిటి? ఇవి పెట్టుకొని ఈయన మీద కేసు పెట్టడం, ఇది నేరం.
సరే సరే ఇక చివరికి ఫైనల్గా వచ్చేస్తే మన అసలు టాపిక్లోకి వచ్చేస్తే ఏదైతే రా
ఇంకో ఇంకొక విషయం, దీనికి స్వేచ్ఛ గురించి నేను మీరు మాట్లాడుకోవడం కాకుండా దీపికా పడుకునే లాంటి చాలా పెద్ద హీరోయినే my choice అని చెప్పి ఆవిడ చేసిన స్టేట్మెంట్లు, నాకు పెళ్ళైనా సరే నేను వేరే వాడి దగ్గరికి వెళ్తే నా మొగుడికి అడిగే రైట్ లేదు అని చెప్పి ఆవిడ పెట్టిన తర్వాత ఆవిడని అందరూ వేసుకున్నారు, ఎంతమంది వేసుకున్నా.
అంతే
బట్ సుప్రీంకోర్టు తీర్పు ఏం చెప్పింది? అదే చెప్పింది. సో కాకపోతే ఆడవాళ్ళకున్న వెసులుబాటు ఏంటంటే, భర్త కనుక లేదు ఈవిడ వేరే వాళ్ళతో వెళ్తుంది అనుకుంటే విడాకులు తీసుకోవచ్చు. కానీ అట్ the same time భర్త భరణం అడగడానికి లేదు,
అవును, భర్త భరణం అడగటం లేదు,
ఆడవాళ్ళు మాత్రం భరణం అడగచ్చు. అది కూడా డిపెండ్స్ అపాన్ పిల్లలు ఉన్నారా లేదా అనేది
భార్యకు కూడా లేదు రెండు హక్కులు, కానీ పిల్లలు ఉన్నారా దాన్ని బట్టి ఉంటుంది.
ఉంటుంది.
సరే ఎనీవే సార్, మళ్ళీ అసలు టాపిక్లోకి వచ్చేస్తే ఈ వీడియో బయట ఆధారంగా ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే నేనేమంటానంటే నా ఉద్దేశంలో కూడా ఇప్పుడు లావణ్య మీడియా ముందుకు వచ్చింది, నాకేదో అన్యాయం జరిగింది, రాజ్ తరుణ్ మోసం చేశాడు అని చెప్పేసి ఆ ఇష్యూని చర్చిస్తే తప్పులేదు. కానీ అది వదిలేసి అసలు పాయింట్ అంతా పక్కకు పోయి తర్వాత వచ్చిన డ్రగ్స్ ఇష్యూ మాట్లాడితే తప్పులేదు. తర్వాత లావణ్య బాధితులు అంటూ కొంతమంది మీడియా ముందుకు వచ్చారు, వాళ్ళ ఇష్యూ మాట్లాడటం తప్పులేదు. కానీ వ్యక్తిగత జీవితాల్లో వ్యక్తిగత క్యారెక్టర్స్ గురించి మాట్లాడటం, నీకు సంసారానికి పనికిరావంటాం, లేదు నువ్వు ఇంకోటి చేయలేవంటాం, నీకు అది లేదు ఇది లేదు అంటాం, what is this nonsense topic మొత్తం.
Absolute absolutely nonsense. ఇది ఏంటంటే ఏదో నా మాన నేను రెండు మూడు సెలవులు వచ్చినాయి ప్రశాంతంగా ఉందాం, రామ రామ హ్యాపీగా ప్రశాంతంగా ఉండేమండి అనుకుంటే ఉండనివ్వకుండా మళ్ళీ గెలికి మళ్ళీ ఏదో ఒకటి తీసుకొచ్చేలాగా చేసుకున్నారు. నేను ఆల్రెడీ చెప్పా, చాలు ఇంతకు మించి ఎవిడెన్స్ నా చేతి బయట పెట్టించుకోకండి, మీకే మొహం ఎక్కడ పెట్టుకోవాలో చల్లదు అని చెప్పారు. బట్ ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి నేను సరికొత్త ఎవిడెన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అసలు లావణ్యకి ఇప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన షరీఫ్ ఎవరైతే ఉన్నారో విజయవాడలో, ఆ షరీఫ్కి ఉన్న కనెక్షన్, లావణ్యకి మస్తాన్కి ఉన్న కనెక్షన్ ఏంటో మనకు తెలుసు. బట్ లావణ్యకి షరీఫ్కి ఉన్న ఇదేంటి, ఈ షరీఫ్ మీద కూడా ఒకప్పుడు ఇప్పుడు రేప్ కేసు పెట్టినట్టుగా మనకు సమాచారం. దానికి సంబంధించిన కంప్లీట్ ఆధారాలు వెండి తెరపై చూడండి.
<laughs> రోజు ఒక ఆధారంతో వస్తుంటారు. సరే చూద్దాం ఇవాళ ఏ ఆధారంతో వచ్చారు. మరోసారి
అంటే ఒక్క చిన్న మాట, ఇప్పుడు చాలామంది ఎక్స్పర్ట్స్ వస్తుంటారు, వాళ్ళు అభిప్రాయాలతో వస్తుంటారు. నేను అభిప్రాయంతో పాటు ఆధారం కూడా తీసుకొస్తాను, అది తేడా అంతే.
అవును అవును, అందుకనే కదా రోజు మేము ఇప్పుడు వాస్తవానికి సోషల్ మీడియా మొత్తం శేఖర్ బాషా మీద నడుస్తుంది, ఎందుకంటే ఆధారాలతో వస్తారు.
అని ఈ ఆధారాలు నేను ఎక్కడైతే తెచ్చాను అనుకుంటున్నారు? మొన్న విన్నారు కదా బ్రేకింగ్, మస్తాన్ సాయిని అరెస్ట్ చేసిన పోలీసులు మస్తాన్ సాయి ఫోన్ని సీజ్ చేశారు.
అది నాకు అర్థం కాంది ఇప్పుడు.
అందులో బయటపడిన ఎన్నో సీక్రెట్లు కొంతమంది ఛానల్స్ బయట పెట్టారు, మిగిలిన సీక్రెట్లు నేను బయట పెడుతున్నాను అంతే.
కాదు, అసలు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోని ఫోన్కి, పోలీసులు ఎక్నాలజ్మెంట్ ఇవ్వని ఫోన్కి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్.
మరి అక్కడి నుంచే నేను కూడా తీసుకొస్తున్నాను, వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో నేను కూడా అక్కడి నుంచే తీసుకొస్తున్నాను అది. సో మీకు అది అంతే, అది వాళ్ళ సోర్సే నా సోర్స్ కూడా.
అంతేనా? మీ సోర్స్ అంతేనా? అంతేనా? Okay, thanks.
Right అండి.